ప్రభు ప్రేమించి మరలా ఈ రాత్రి జామున ఆయన ప్రార్థించుటకు మనకు ఆయన కృప చూపినందుకై దేవునికి కృతజ్ఞత స్తుతులు దేవునికి చెల్లిస్తున్నా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి జామున మన ప్రార్థన అంశం యాకోబు పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతని లేపును, అతడు పాపములను చేసిన వాడైతే పాపక్షమాపణ నొందును. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య నిమిత్తం ప్రార్థన చేద్దాం. అనేక మంది రోగులు, అనేక మంది దేవుని బిడ్డలు రోగాలతో శాపాలతో నింపబడుతున్న వారిని ఈ రాత్రి జామున దేవుడు లేపునుగాక. వారి కొరకు ప్రాముఖ్యంగా ప్రార్థన చేద్దాం. ప్రార్థించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, ప్రియ పరలోకముందున్న మా యేసయ్య, నీకు స్తుతి స్తోత్రాలు. పరిశుద్ధుడా, నిత్యుడగు మా తండ్రి, దేవాతి దేవ, రాజాతి రాజా, నీకు స్తోత్రములు. మంచి ఆరోగ్యవంతుడా, మంచి వైద్యుడా, నీకు స్తోత్రములు. మీలాంటి వైద్యుడు, మీలాంటి ప్రభునైనా గొప్ప వైద్యుడు ఈ లోకంలో ఎవరు లేరు తండ్రి. ప్రభా, మీలో స్వస్థత ఉన్నది, మీలో ఆరోగ్యం ఉన్నది, మీలో ప్రభునైనా సంపూర్ణమైన నీ బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేసే గొప్ప ఆరోగ్యవంతుడవు, దేవుడవై ఉన్నావు ప్రభు. ఈ రాత్రి జామున తండ్రి మా సహోదరి సహోదరుల కొరకు ప్రభు ప్రార్థిస్తున్నాము నాయన. ఎందరైతే ప్రభు నాయన అనారోగ్యముతో ఉంటున్నారో, ఎందరైతే ప్రభా పాపములతో శాపములతో ప్రభు నాయన అనారోగ్యముతోటి ఉంటున్నారో వారి కొరకు ప్రభు నాయన ప్రాముఖ్యంగా ప్రార్థిస్తున్నా తండ్రి. తండ్రి, విశ్వాస సహితమైన ప్రార్థన, విశ్వాసం కలిగి ప్రార్థన కావాలని ప్రభు నీ లేఖనం సెలవిస్తుంది. ప్రభు, ఎందరైతే ప్రభు నాయన అనారోగ్యముతోటి ఉంటున్నారో వారందరూ కూడా విశ్వాసం కలిగి ప్రార్థన చేయమని ప్రభు నీ లేఖనం మరల ఒక్కసారి ప్రభు నాయన మాకు తెలియపరుస్తున్నందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలు ప్రాముఖ్యంగా షుగర్ ద్వారా ప్రభా, తలనొప్పి ద్వారా, థైరాయిడ్ నొప్పి ద్వారా, గర్భాశయం ద్వారా, కీళ్ళ నొప్పుల ద్వారా, కాళ్ళ నొప్పుల ద్వారా, నడుము నొప్పి ద్వారా ప్రవ్వా ప్రతి రోగమునైనా అరికాలు నుండి ప్రభునైనా నెత్తి వరకు ప్రభునైనా వారిని పీడించబడుతుంది. ఏదో ఒక వ్యాధి పీడించబడుతుంది. వ్యాధుల ద్వారా ప్రభునైనా నేను కనుగోలేకపోతున్నారు నీ బిడ్డలు. అయ్యో, ఆ వ్యాధుల ద్వారా ప్రభునైనా నేను స్తుతించలేకపోతున్నారు నీ బిడ్డలు. ఆ వ్యాధుల ద్వారా ప్రభునైనా ప్రార్థన కూడా సరిగా చేయలేకపోతున్నారు ప్రభా. ఈ రాత్రి జామున ప్రభునైనా అరికాలుండి ప్రభునైనా నెత్తి వరకు ప్రభా సంపూర్ణమైన ఆరోగ్యం వారికి దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం.
దుష్ట శక్తులు పీడిస్తున్న అనారోగ్యమైన శక్తులు, చీకటి శక్తులు ప్రభా, నీ బిడ్డలకు ఏవైతే ప్రభా వారిని బంధించబడుతున్న యేసు నామములో సంపూర్ణమైన విడుదల వారికి కలుగజేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. యేసు నామంలో ప్రతి వ్యాధి ప్రభునైనా తొలగించబడును గాక. యేసు నామంలో, అధికారమైన నామంలో, పరిశుద్ధమైన నామంలో ఆ వ్యాధులు తొలగిపోను గాక. పరిశుద్ధమైన నామములో ప్రభునైనా సంపూర్ణమైన ఆరోగ్యం ప్రభా నీ బిడ్డలకు కలుగజేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. కలుగజేయండి తండ్రి. స్తోత్రములు నాయన. నా సహోదరుల కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ప్రభా, వారిని కూడా ప్రభా పీడించబడుతున్న ప్రతి రోగంలో ప్రభునైనా వారు ఉంటున్నారు, ప్రతి వ్యాధిలో ప్రభునైనా పడిపోతున్నారు తండ్రి. మరి ముఖ్యంగా ప్రభునైనా అయ్యా ఆ వ్యాధులను ప్రభునైనా మరి పైసలు పెట్టి కొనేటట్టుగా ప్రభునైనా రోగాలని సంపాదించుకుంటున్నారు కొంతమంది అయితే ప్రభునైనా. దయతో అట్టి బిడ్డల్ని క్షమించండి ప్రభా. పీడించబడుతున్న దుష్ట శక్తులు, వ్యాధుల ప్రవాహములు యేసు నామంలో తొలగిపోవును కాక. సంపూర్ణమైన ఆరోగ్యం విడుదల ప్రభునైనా నీ బిడ్డలకు మీరు ఇచ్చును గాక ప్రభునైనా. వారి పట్ల నీ కృప చూపి ప్రభా సాక్షార్థముగా ప్రభునైనా మరల నీ సన్నిధిలో కనబడి ప్రభునైనా అయ్యా నీకు ప్రభునైనా మహిమకర్థంగా జీవించే కృప ధన్యత ప్రభునైనా అయ్యా వారికి ఇచ్చమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభు. స్తోత్రములు నాయన. సంపూర్ణమైన రోగం ప్రభు నాయన, సంపూర్ణమైన అనారోగ్యం ప్రభు నాయన, ఆ రోగాన్ని ప్రభు పీడించబడుతున్న నీ ప్రియులోని ప్రభు నాయన పీడించబడుతున్న దుష్ట శక్తి, అంధకార చీకటి శక్తులు, క్రియలు యేసు నామంలో తొలగిపోవును గాక. యేసు నామంలో గొప్ప విడుదల వాళ్ళకు దయచేయును గాక. యేసు నామంలో, అధికారమైన నామంలో నీ కృప చొప్పున ప్రభునైనా సంపూర్ణమైన ఆరోగ్యం ఇప్పుడే ఆ బిడ్డలకు కలగజేయము గాక తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. 38 సంవత్సరాలు ప్రభునైనా అయ్యా అనారోగ్యంతోటి ఉంటున్న ప్రభునైనా ఆ వ్యక్తిని పరుపును పట్టుకొని ప్రభు నడిచేటట్టుగా చేసిన గొప్ప దేవుడవు ప్రభు. కుంటివారిని, గుడ్డివారిని ప్రభునైనా అయ్యా అనేకమైన ప్రభు స్తోత్రములు నాయన మరణ ఛాయలో పడి ఉన్న లాజర్ని ప్రభు నాయన అయ్యా ఎంతగానో ప్రభు స్తోత్రములు 12 సంవత్సరాలు రక్తస్రావని స్త్రీని ప్రభు నాయన అయ్యా స్వస్థత పరిచిన గొప్ప దేవుడవు తండ్రి నాయన. ప్రతి దినము అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు ప్రభు నాయన చేసిన గొప్ప దేవుడవు తండ్రి. నీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభువా, సమస్తము సాధ్యము ప్రభు నాయన. అయ్యా మీ బిడ్డలకు ప్రభు నాయన ఈ రోజున ప్రభు నాయన రాత్రి జామున ప్రభు ఎందరైతే నిన్ను అర్థిస్తున్నారో, ఎందరైతే నీ కొరకు ప్రార్థిస్తున్నారో, ఎందరైతే వారి ఆరోగ్యం కోసం ప్రార్థిస్తున్నారో ఆ ఆరోగ్యం వారికి సంపూర్ణంగా మీరు ఈ రాత్రి జామున వారికి దయచేయమని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను నాయన. ఇప్పుడే ఈ క్షణంనే ప్రభు నాయన వారికి ప్రభు గొప్ప విడుదల కలగ చెయ్యమని మిమ్మల్ని వేడుకుంటున్నాను. హాస్పిటల్లో ఉంటున్న బిడ్డలకు ప్రభు నాయన మంచి ఆరోగ్యం దయచేయండి. మరణ ఛాయలో పడిపోతున్న బిడ్డలకు ప్రభు నాయన మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభు నాయన.
తండ్రి, నేను వెతకలేకపోతున్న బిడ్డల్ని నేను వెతికే ప్రభు నాయన, నిన్ను కనుగొనే, నిన్ను ప్రార్థన చేసే ప్రభు అట్టి కృప, అట్టి ధన్యత ప్రభు వారికి దయచేయమని నిన్ను వేడుకుంటున్నాను. ప్రభు మంచి ఆయుష్ ఆరోగ్యం ఆ బిడ్డలకు దయచేయండి. ప్రభు ఏ వ్యాధి సమస్త పీడించబడుతున్న యేసు నామంలో తొలగిపోవును గాక. అయ్యా, ఏ డాక్టర్ని నమ్మిన ఫలితం లేదు తండ్రి, ఏ వైద్యుని నమ్మిన ప్రభు నాయన మాకు ఫలితం లేదు. ప్రభు మా యొక్క ఆయు, మా యొక్క ప్రభునైనా ప్రతిదీ ప్రభునైనా నీ వశంలో ఉన్నది. ఒకని మరణము, ఒకని పుట్టుక అయ్యా నీ చేతిలో ఉన్నది గనక ప్రభునైనా తండ్రి మీరే ప్రభునైనా సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. మీరే మా పరమ వైద్యుడవు, మీరే మా నిత్య జీవం కలిగిన దేవుడవు, మీరే ఆరోగ్యవంతుడవు, మీరే ప్రభునైనా మా పట్ల ప్రభా అయ్యా కృప చూపి ప్రభా ప్రేమించే దేవుడవు తండ్రి. స్తోత్రములు. ఎన్నోసార్లు మీరు గద్దించినా, ఎన్నిసార్లు మీరు చెప్పినా, ఎన్నోసార్లు ప్రభా నాయనా మీరు ప్రభా నాయనా మాకు ప్రభు చేయకూడదు పనులు ఇవి చేయొద్దు బిడ్డ అని మీరు చెప్పిన ప్రభు నాయన నీ మాట కాదని ప్రభు నాయన మేము చేశాం. అయ్యా దయతో మమ్మల్ని క్షమించండి రాత్రి జామున తండ్రి, దయతో మమ్మల్ని క్షమించండి రాత్రి జామున తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన, నీకు స్తోత్రాలు నాయన. మరలా నీ వైపు ప్రభా మర్రే కృప, మరలా నీ వైపు తిరిగే కృప, మరలా పాపంలో నుండి శాపంలో నుండి ప్రభా మాకు గొప్ప విడుదల కలగ చేయమని ఈ క్షణంలో నిన్ను వేడుకుంటున్నాం నాయన. ఈ వ్యాధుల నుండి మమ్మల్ని లేపండి, పాపమనే వ్యాధుల నుండి లేపమండి, అనారోగ్యంలో నుండి మమ్మల్ని లేపండి, శాపంలో నుండి వ్యాధుల నుండి మమ్మల్ని లేపండి ప్రభా. నీకు దూరమైన ప్రభు నాయన మమ్మల్ని ప్రభు నాయన అయ్యా మమ్మల్ని ప్రభు నాయన మరల నీ చెంతకు చేర్చుకొని ప్రభు నాయన తండ్రి నాయన నీ మాట ప్రకారంగా ప్రభు నాయన నడిచే కృప ధన్యత ప్రభు నాయన నీ బిడ్డలమైన మాకు దయచేయమని నిన్ను వేడుకుంటున్నాము తండ్రి. ఎన్నిసార్లు మీరు చెప్పినా కూడా ప్రభు నాయన, మీరు గద్దించినా కూడా ప్రభు నాయన నీ మాట కాదన్నాం. దయతో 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 ప్రభు నాయన మమ్మల్ని క్షమించండి ప్రభా. ఈ రాత్రి జామున బిడ్డలారా, దేవుని బిడ్డలారా, ఎవరైతే తీర్మానం చేసుకుంటున్నారో, ఎవరైతే ప్రభు కొరకు నేను బ్రతుకుతాను, ప్రభు చెప్పినట్టు నేను వింటాను, ప్రభు చెప్పినట్టు నేను నడుస్తానని ఎవరైతే సంపూర్ణంగా విశ్వాసం కలిగి ప్రభుకు ప్రార్థిస్తున్నారో వారికి దేవుడు గొప్ప విజయం ఈ రాత్రి జామున కలుగజేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, సంపూర్ణంగా విశ్వాసం కలిగి దేవుని పట్ల మీరు ప్రార్థించినట్లయితే దేవుడు మీకు కృప చూపుతాడు. దేవుని బిడ్డ, మీరు మరవకండి, మీరు విడవకండి. ఏ వ్యాధిలో ఉన్నా సరే, తండ్రి ఇదిగో నేను ఈ విధంగా ఉన్నాను ప్రభువా, నన్ను బ్రతికించు అంటే దేవుడు నీకు గొప్ప విడుదల కలగజేస్తాడు, జీవాన్ని నీకు కలగజేస్తాడు. తండ్రి నాకు ఈ వ్యాధి బాధల నుండి నన్ను విడిపించని విశ్వాసం ద్వారా నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను ఆ ప్రార్థనలో నిన్ను దేవుడు విని గొప్ప రక్షణ నీకు కలగజేసి సంపూర్ణమైన ఆరోగ్యం నీకు కలగజేయబోతాడు. తండ్రి మీరు ఎంత చెప్పినా నేను మరల వెనక్కి వెలిగి ప్రభు నేను నీకు చేయరాని పనులు నేను చేశానయ్యా, నేను పాపిని, దయతో నన్ను క్షమించు. ఓ పరిశుద్ధుడా, నీ పరిశుద్ధమైన రక్తంలో ప్రభు నాయన నన్ను తుడిచివేయి, నీ పరిశుద్ధమైన వాక్యం ద్వారా నన్ను తుడిచివేయి అని నువ్వు ప్రభుని మొరపెట్టినట్లయితే ఇప్పుడే ఈ క్షణంలోనే దేవుడు నీకు సంపూర్ణమైన ఆరోగ్యం, సంపూర్ణమైన విడుదల కలుగజేస్తాడు. ఆత్మల కాపరైన మన తండ్రి దేవాది దేవుడు, గొప్ప ప్రేమ కలిగిన దేవుడు. ఆయన ప్రేమించినట్టుగా ఏ వ్యక్తి ఈ లోకంలో మనల్ని ప్రేమించలేడు. ఆయన ప్రేమను తెలుసుకోండి దేవుని బిడ్డలారా. ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి మనస్ఫూర్తిగా.
ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి. ఆనాడు మా పితరులు ప్రార్థన చేసి తండ్రి నాయన నీకు దగ్గర అయ్యారు ప్రభువా. మేము కూడా ప్రార్థన చేసి నీకు దగ్గర అవ్వడానికి సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాము తండ్రి. ప్రభువా, మీ యొక్క ప్రభు నీడలో స్వస్థత ఉంది నాయన. మీ యొక్క ప్రభు నాయన ప్రభు రక్తంలో స్వస్థత ఉన్నది నాయన. మీ యొక్క నామములో స్వస్థత ఉన్నది నాయన. మీ యొక్క వస్త్రంలో స్వస్థత ఉన్నది నాయన. మీ యొక్క ఉమ్మి వేయిట్లో కూడా ప్రభు స్వస్థత ఉన్నది నాయన. మీ మాట ద్వారా స్వస్థత ఉన్నది నాయన. మీ చూపుల ద్వారా స్వస్థత ఉన్నది నాయన. తండ్రి, నీ వైపు ప్రభు విశ్వాసం ద్వారా కూడా స్వస్థత ఉన్నది నాయన. తండ్రి, నీ నామాన్ని ఉచ్చరించగానే ప్రభు నాయన స్వస్థత ఉన్నది ప్రభు నాయన. ప్రభు నాయన, మీరు ఆరోగ్యవంతుడవు నాయన. నిలువెల్ల ఆరోగ్యవంతుడవు నాయన. మీలోనే ఆరోగ్యం దాగి ఉన్నది ప్రభువా. అలాంటి ఆరోగ్యం మాకు దయచేయండి ప్రభు నాయన. అలాంటి ఆరోగ్యము ప్రభు నీ బిడ్డలకు దయచేయండి. మంచి ఆరోగ్యము ప్రభు నాయన దయచేయండి ప్రభు నాయన. ఇప్పుడే ఈ క్షణంలో మమ్మల్ని ముట్టండి ప్రభు. స్తోత్రములు నాయన. సంపూర్ణమైన ఆరోగ్యవంతుడు మీరు నాయన. తండ్రి, ఎన్నిక లేని వారము నాయన, నీకు దూరమైన వారము నాయన. తండ్రి, నీకు ప్రభునైనా బహుగా ప్రభునైనా దూరమైన వాళ్ళం నాయన. మమ్మల్ని స్వస్థతపరిచి ప్రభునైనా నీ వాడిగా మమ్మల్ని చేర్చుకోండి ప్రభునైనా. తప్పిపోయిన గొర్రెని ఏ విధంగా అయితే ప్రభునైనా వెతికి రక్షించి ప్రభునైనా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చారో ప్రభునైనా, అదేవిధంగా మాకు ప్రభునైనా మంచి ఆరోగ్యాన్ని దయచేయమని నిన్ను వేడుకుంటున్నాము తండ్రి. సంపూర్ణమైన ఆరోగ్యంలో ప్రభునైనా ఉండి మరల లేచి ప్రభునైనా అయ్యా నీ సన్నిధిలో ప్రభు కనబడి సాక్ష్యం ఇచ్చుటకు సహాయం చేయమని నీ బిడ్డలకు ప్రభునైనా ప్రతి ఒక్కరిని రాత్రి జామున ముట్టి స్వస్థతపరిచి ఏ రోగాలైతే పీడించబడుతున్నాయో మరల మరల ఒక్కసారి యేసు నామంలో తొలగిపోవును గాక. యేసు నామంలో బంధిస్తున్నాం. యేసు నామంలో, అధికారమైన నామంలో ఆ రోగాలని, సమస్త దుష్ట శక్తులని బంధిస్తున్నాం, తొలగిపోవును గాక. ప్రభువా, మీరే సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. కడుపు పేనుతో, కాళ్ళ నొప్పులతో, షుగరుతో ప్రభువా, మరణఛాయ రోగాలు, అనేకమైన రోగాలు, క్యాన్సర్ కానీ ప్రభునైనా, బ్రెయిన్ స్ట్రోక్ కానీ, హార్ట్ అటాక్లు కానీ ప్రభు ఇలాంటి ఎన్నో కలుగుతున్నాయి. ఘోరమైన మరణాలు కలుగుతున్నాయి, ఘోరమైన వ్యాధులు కలుగుతున్నాయి తండ్రి. ఆ వ్యాధుల నుండి సంపూర్ణంగా నీ బిడ్డలు విడుదల పొంది ప్రభువా నీ సన్నిధికి సన్నిధాన్ని వెతుకుంటూ కనబడుచు ప్రభు మంచి సాక్ష్యం చెప్పుటకు సహాయం చేయండి. వారి యొక్క రిపోర్ట్లు నార్మల్ రిపోర్ట్లుగా సంపూర్ణంగా ప్రభునైనా వారిని స్వస్థత పరచమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన మీరు ఆలకించే దేవుడవని, నీ బిడ్డల వైపు మీరు కృప చూపే దేవుడవని నమ్ముచు విశ్వసిస్తూ తండ్రి మీరే మాకు దేవుడవని ప్రభు, ఇంకో దేవుడు మాకు లేరు. ఎవరిని నమ్మినా మాకు ప్రభునైనా ఆరోగ్యం దొరకదు. మిమ్మల్నే ప్రభునైనా నమ్ముచున్నాం, విశ్వసిస్తున్నాం. ఈ ప్రార్థన అంతయు నీ పాదాల చెంతకు చేరుస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మనం వాక్య భాగ నిమిత్తము యాకోబు పత్రిక 5:15లో చదువుకున్న విధానంగానే యథావిధిగా ఆయన పట్ల విశ్వాసం ఉంచి ప్రార్థన చేయండి.
మీరు ఏ పరిస్థితిలో ఉన్నా సరే, మీరు ఏ పరిస్థితిలో ఉన్నా సరే, మీరు నడవలేని పరిస్థితిలో ఉన్నా మీరు ప్రార్థన చేయండి. మీరు ఒకవేళ మాటలు కూడా రాలేని పరిస్థితులు ఉంటే మీ మనసు ఘోషలో నుండి, హృదయంలో నుండి ప్రార్థన చేయండి. మీ ప్రార్థన దేవుడు తప్పక వింటాడు. విశ్వాసం అన్నది ప్రాముఖ్యముగా మనకు ఉండాలి. విశ్వాసం ద్వారా ప్రార్థన చేస్తే మనకు దేవుడు గొప్ప విడుదల కలగజేయబోతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు నడిచేవారిగా ఉంటే, మోకరించేవారిగా ఉంటే, ప్రార్థన చేసేవారిగా మీకు దేవుడు మీకు అటువంటి యోగ్యత ఇస్తే ప్రార్థించండి. ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉన్నవారు కూడా ప్రార్థన చేయండి. అనారోగ్యం ఉన్నవారు చాలామంది మన కళ్ళ ముందే ఎందరో ఎందరో మన ఇరుగు వాళ్ళు కానీ, పొరుగు వాళ్ళు కానీ, మన పక్కింటోళ్ళు కానీ, లేక మన బస్తీ వాళ్ళు కానీ, లేకపోతే మన చుట్టుపక్కల మన పని చేసే వాళ్ళు కానీ ఘోరమైన వ్యాధుల ద్వారా ఘోరమైన మరణాలు వాళ్ళు చెందుతున్నారు. ఘోరమైన చెడు అలవాట్లకు, ఘోరమైన పాపంలో కూడా కొంతమంది పడిపోతున్నారు. చెడు క్రియలు, చెడు పాపంలో పడిపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు చూస్తూ కూడా వారి కొరకు ప్రార్థన చేయకపోతే ప్రభు ఒక రోజున మనకు లెక్క అడగబోతున్నాడు. మీరు దయచేసి వారందరి కొరకు కూడా ప్రార్థన చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ కొరకు ప్రార్థన చేయండి, మీ కుటుంబ కొరకు ప్రార్థన చేయండి, మీ రక్త సంబంధుల కొరకు ప్రార్థన చేయండి, మీ బంధువుల కొరకు ప్రార్థన చేయండి, మన చుట్టుపక్కల ఉన్న అనారోగ్యములు ఉన్న వారి కొరకు కూడా ప్రార్థన చేయండి, మన తోటి సహోదరుల కొరకు ప్రార్థన చేయండి, మన తోటి పనివారి కొరకు ప్రార్థన చేయండి. ప్రతిదీ ప్రార్థన సమయంలో మీరు గడపాలని, ప్రతి సమయంలో ప్రార్థనలో మీరు ఉండాలని, ప్రతి ఒక్కరికి ప్రార్థించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఆమేన్.